జడ్చర్ల మున్సిపాలిటీ పరిధిలోని ప్రైవేట్, కార్పొరేట్ స్థాయి పాఠశాలలు ప్రభుత్వ నిబంధనలను ఉల్లంఘిస్తూ జిల్లా మండల విద్యాశాఖ అధికారుల ఆదేశాలను బేఖాతరు చేశారు. ప్రభుత్వ సెలవు దినమైన రెండవ శనివారం పాఠశాలలు నిర్వహిస్తూ విద్యార్థులకు విశ్రాంతి లేకుండా మానసిక ఒత్తిడి పెంచుతున్నారు. రెండవ శనివారం ప్రభుత్వ సెలవు అని ప్రకటించిన జడ్చర్ల మున్సిపాలిటీ పరిధిలోని శ్లోక సిబిఎస్ పాఠశాల, స్వామినారాయణ గురుకుల పాఠశాల, ఎస్వీకేఎం ఇంటర్నేషనల్ పాఠశాల యాజమాన్యాలు పాఠశాలను నిర్వహించారు. ఈ విషయం తెలుసుకున్న ఏబీవీపీ జిల్లా అధ్యక్షుడు సతీష్, శాఖ విద్యార్థులు పట్టణంలోని శ్లోక పాఠశాల వద్దకు చేరుకుని ప్రభుత్వ సెలవు దినమైన రెండవ శనివారం పాఠశాల నిర్వహించడంపై యాజమాన్యాన్ని నిలదీస్తూ నిరసనగా పాఠశాల ముందు ఆందోళనకు దిగారు. దీంతో శ్లోక పాఠశాల ప్రిన్సిపల్ ప్రతిభ ఏబీవీపీ విద్యార్థులతో దురుసుగా ప్రవర్తించారు. తాము ట్రెసా ప్రైవేట్ పాఠశాలల సంఘానికి డబ్బులు ఇచ్చామని, సెలవు దినాలలో కూడా తాము పాఠశాలను నిర్వహించే తీరుతామని, మీరేం చేసుకుంటారో చేసుకోండి అంటూ దబాయించారు. దీంతో ఆగ్రహించిన ఏబీవీపీ నాయకులు పాఠశాల ముందు కూర్చొని ఆందోళన చేపట్టారు. ప్రభుత్వ నిబంధనలను ఉల్లంఘిస్తున్న పాఠశాల యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలని, ప్రభుత్వ నిబంధనలు అతిక్రమించిన పాఠశాలల అనుమతులు రద్దు చేయాలని డిమాండ్ చేశారు. సెలవు దినాల్లో పాఠశాలలను నిర్వహించకుండా విద్యార్థులకు విశ్రాంతి కల్పించి మానసిక ఒత్తిడిని తగ్గించాలని అన్నారు. విషయం తెలుసుకున్న స్థానిక పోలీసులు పాఠశాల వద్దకు చేరుకుని ఏబీవీపీ విద్యార్థులను సముదాయించారు.
ఉంటే సైలెంట్ ఉంటారు మేడం, లేకపోతే వాళ్ళు.
సైలెంట్ కాదు, నేను చెప్పేది ఏంటంటే
మీకు ఎవరు పర్మిషన్ ఇచ్చారో అది చెప్పి చూపించండి అని చెప్పినాము. DO గారు పర్మిషన్ ఇస్తే DO గారు పర్మిషన్ ఇచ్చిర్రా చెప్పండి.
సార్ ఉన్నప్పుడు మీరే మాట్లాడుతున్నారు మేడం.
ఇప్పుడు మనకేంది ఆల్రెడీ ట్రస్మాల్ గ్రూప్లో పెట్టింది కదా సరే మనం వాళ్ళ పిల్లలతో మాట్లాడి ఎక్కడ తెప్పొద్దని చెప్పి చెప్పిన.
పెట్టేసాను.
తర్వాత అయ్యూప్కు నేను ఫోన్ చేసి చెప్పిన, శ్లోకా స్కూలు వీళ్ళ ముగ్గురికి DO sir 50,000 రూపాయలు డీడీ కట్టి డీసీపీ పేరు ఇట్లా పంపమన్నాడు అని కూడా పొద్దున్నే ఫోన్ చేసి చెప్పిన.
అది కూడా పంపించింది, అది కూడా వచ్చింది, మెసేజ్ వచ్చింది.
మనకు ఆల్రెడీ చెప్పాము నిసార్ భాయ్ ఇక్కడ వచ్చింది కదా, మనం ఏ కార్యక్రమం మన నిసార్ భాయ్ టీచర్స్కి ఫేర్వెల్ పెట్టినాం.
నేను అక్కడ అక్కడ ఉంటే నేను చెప్పిన
అక్కడ నుంచి ఇటు రానికే లేదు మనకు, లేకుంటే నేను అప్పుడే వస్తుండే.
నేను కూడా ప్రశ్న ఎందుకు చేశారు మేడం మీరు అంటే నేను చెప్పాను సమాధానం, మా అటెండర్ చెప్తారు కూడా అని కూడా మేడం అంటారు. మాకు కూడా సమాధానం లేదు మేడం.
అటెండర్ చెప్తాను అని అనలేదు, అటెండర్ చెప్తాను అనలేదు.
రికార్డు ఉంది చూపెట్టాను ఇప్పుడు ఆయన అడుగుతాడు చూడని ఆయన చెప్తున్నారు.
ఎస్వికేఎం గురుకులు ఏం సమాధానం చెప్తారో అదే సమాధానం రాసుకోండి అని చెప్పారు.
అంత విలువ లేకుండా ఎందుకు పెడతారు మేడం స్కూళ్ళు? మీరు పిల్లలకు విలువలు నేర్పేటోళ్ళు, మీరే విలువ లేకుండా మాట్లాడితే ఇంకా మీ పిల్లలు ఏం నేర్చుకుంటారు?
మరి డబ్బులన్నీ పెట్టేసినామా, ఎవరికి డబ్బులు తీసుకుంటారు?
కాదు మేడం, నిన్న ప్రెస్ మీటింగ్లో స్టూడెంట్ చొప్పున 30 రూపీస్ కలెక్ట్ చేయాలి, కలెక్ట్ చేసి ఆయుష్ సార్కి ఇవ్వాలని చెప్పారు. నిన్న ఏసీ సార్ చెప్పారు, నేను రాలేదు.
ఏబీపీ సంబంధం ఏబీవీపీకి అమౌంట్ ఇచ్చామని చెప్పారు.
ఆయన వాళ్ళందరికీ డిస్ట్రిబ్యూట్ చేశారు. ఉండండి, వాళ్ళు మేము
మీరు ఏ విధంగా ఒక సంస్థ ఎట్లా బ్లేమ్ చేస్తారు మేడం? మీరు నేషనల్ ఆర్గనైజేషన్ మాది, స్వచ్ఛందంగా
ఎవరిని బ్లేమ్ చేయలేదు.
ఆయన ఎప్పుడు డబ్బులు పిల్లలు డబ్బులు ఏం అడగలేదు.
పనిచేస్తున్నాం. అదే స్టూడెంట్స్ మేము అందరం అవుటర్స్ కాదు, మేము ఎంఎస్సీ స్టూడెంట్స్, డిగ్రీ స్టూడెంట్స్.
మేడం, ఏంటంటే ఇవాళ సాటర్డే ఏసీ సార్ లేరు కదా, రాలేదు అంటే మండే పంపిస్తాను సార్, ఏమనుకోవద్దని చెప్పి చూపించాము.
మీరు ఎట్లా ఒక సంస్థను బదనాం చేస్తారు మేడం? మీరు ఏ విధంగా మాట్లాడతారు?
దాని గురించి మనం ఏమని అనలేదు, ఎందుకంటే మేము అన్ని చూస్తున్నాం, ఎవరు అంటే వారానికి 3-4 పేపర్స్ వస్తున్నారు. దాంట్లో కానీ లేకపోతే ఎస్సీ రకరకాలుగా వారానికి వస్తూనే ఉన్నారు. ఇట్లా వస్తున్నారు అనుకో, వాళ్ళు మీటింగ్ పెట్టుకొని మేము అన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ చేస్తాము.
సరే అమ్మాయి, ఇప్పుడు విద్యార్థి సంఘాలు వాళ్ళు అడిగేది అది వేరే విషయం. ఇప్పుడు ఏమడుగుతారు మన వాళ్ళు ప్రెస్ వాళ్ళంతా, ఇలా సెకండ్ సాటర్డే అని గవర్నమెంట్ సెలవు ఇస్తే కూడా మనం ఎందుకు స్కూల్ ఓపెన్ చేసాం అనేది కదా మనకి మెయిన్ అదంతా.
అదే అదే అడుగుతున్నాను.
ఇప్పుడు మనము వాళ్ళకి ఎన్ని నచ్చ చెప్తున్నాం నిజంగా అయితే ఇప్పుడు మన DO sir ఆదేశాలు మనం బేకార్ సార్. మార్నింగ్ నేను కరెక్ట్ 8:40 చెప్పిన, స్కూల్ బస్సులు కనపడుతున్నాయి, నేను వస్తే మాత్రం బాగుంటుందని చెప్పిన.
అసలు నాకు ఇన్ఫర్మేషన్ తెలియదు, నిజం చెప్తున్నాను.
మేడం లేదు, DO గారు ఏదైతే పర్మిషన్ జారీ
నాకు తెలియదు,
అట్లా
చేసిండ్రో
నిజంగా తెలియదు.
కాదు
నాకు ఆ ఇన్ఫర్మేషన్
51 పెనాల్టీ
అట్లా కాదు సతీష్, చూడమ్మా పెట్టినామా లేదా చెప్పు.
లేదు, రాలేదు, నేను అందులో లేను. నాకు తెలియదు బాబు. నాకు తెలిసింటే నేను ఎందుకు పెడతా? ఈ వచ్చి సార్ సిస్టమ్ పెట్టారు.
మీరు ఎవరిని కేర్ చేయరు మేడం.
అంటే ఏమైనా కరెస్పాండెన్స్ వచ్చినట్టు రెండవ శనివారం సెలవు కాబట్టి మనము పాఠశాలకు సెలవు ప్రకటించాలి అనేది ఇంత చిక్క ఇంత చక్క పెట్టి ఎట్లా
నేను అది అడగండి, నేను ఎవరికి రెస్పాన్స్ కాంగ్రెస్
మేడం గవర్నమెంట్ లోబడి పనిచేసే
పెట్టాం?
నేను నాకు
సంస్థ మనది.
ఒక కాదమ్మా, ఒక నిమిషం నీకు పెట్టినాం అంటున్నాం.
సో దానికి ఏ యాక్షన్ ఉందో యాక్షన్ తీసుకుంటుంది అంతే.
అడిగినా వాళ్ళు ఏమంటున్నారు దానికి సమాధానం అయితే చెప్పాలి కదా. ఏంటి అనేది మనం అందరం అడ్వాన్స్ పోతే మరి వాళ్ళు
లేదు. అయితే ఇప్పుడు 3 రోజులు యాక్షన్ అయ్యారు, హాలిడేస్ పెట్టారు.
అది ఓకే అమ్మా.
అందుకోసం పేరెంట్స్ ఏమంటారంటే ఎప్పుడు హాలిడేస్ పెడుతున్నారు సరే ఈ రోజు
మేడం బయట ఒక్క పేరెంట్ కూడా అన్న ఇంత సడన్ గా మాకు ఫోన్ చేసి చెప్తే మేము ఎంప్లాయీస్ మీ కంపెనీకి పోవాలి, మాకు సీఎల్ పడుతుంది, మా పరిస్థితి ఏంది, మేము ఎట్లా చేసుకోవాలని అంటారు.
దానికి కారణం నేనే.
మిమ్మల్ని ఎవరు పెట్టమన్నారు? కారణం ఏమంటే సెకండ్ సాటర్డే రోజు మీరు ఏ స్కూల్ పెట్టేది, మీరు ఎందుకు పెట్టారు?
పక్కాగా
ఒకవేళ ఎన్ని స్కూల్స్ పెట్టినా స్కూల్స్ పెనాల్టీ చేస్తామని క్లియర్ ఇన్స్ట్రక్షన్
మేము ఇప్పుడు చాలా మంది
మనం
ఉన్నది.
పెడుతున్నాం,
ఆల్రెడీ
సో ఉన్న తర్వాత మీరు పెట్టిరంటే మీరు ఎంఈఓని కేర్ చేయట్లేదు, DO care చేయలేదు, ప్రెస్ వాని కేర్ చేయట్లేదు, ఈవెన్ ప్రెస్ కూడా మీరు కేర్ చేస్తలేరు.
మేము లేదు, మేము పెట్టాం ఇప్పటి వరకు. మీరు ఎన్ని బండ్లు పెట్టినా స్కూల్ బంద్ ఉంటుంది. ఎన్ని బండ్లున్నా
విద్యార్థి సంఘాలు అసలు లోపలికి రానియరు. మీరు ఏ విధంగా నడుపుతారు మేడం? లెటర్ చూపెట్టి వెళ్ళిపోతారు.
నీకు వచ్చి
శాఖాధికారి ఆదేశాల మేరకు ఈరోజు రెండవ శనివారము మరి పాఠశాలలు కొన్ని 2-3 జడ్చర్ల మండలంలో ఒక 2-3 పాఠశాలలు తెలిసినట్లు సమాచారం అందింది కాబట్టి మరి గౌరవ జిల్లా విద్యాశాఖ అధికారి కూడా అవి సమాచారము చేరబడింది. సార్ యొక్క ఆదేశాల మేరకు తెరవబడినటువంటి పాఠశాల ప్రతి పాఠశాల నుండి జిల్లా డిసిఈబి బోర్డుకు సారు పెనాల్టీ రూపంలో ఒక 50,000 రూపాయలు డీడీ తీసి ఇవ్వాలని సార్ ఆదేశించడమైంది. అదేవిధంగా సిఆర్పీలను పంపించేసి ఈరోజు పాఠశాలలన్నీ క్లోజ్ చేయాలని చెప్పడం జరిగింది. మనము ఆల్రెడీ ఇన్ఫార్మ్ కూడా చేశాము. మరి విద్యార్థి సంఘాలు, మరి ఏబీవీపీ ఇతరత్ర సంఘాలు కూడా వీటిని మరి తీవ్రంగా మరి ఖండిస్తున్నాయి. మనం కూడా ఖండిస్తున్నాం. ఎందుకంటే పిల్లలకు అందరి సమాజానికి మనము అడ్వర్స్గా మాత్రము వెళ్ళొద్దు అనేది నా ఉద్దేశం. మనకు ఈరోజు ఈ పాఠశాల ఒకటి, మన శ్లోక స్కూల్ ఒకటి, తర్వాత స్వామినారాయణ గురుకుల్ ఒకటి, ఎస్వికేఎం 3 స్కూల్స్ తెరిచిందని నోటీస్ చేయబడ్డది. ముగ్గురు కూడా ఇన్ఫార్మ్ చేయడం జరిగింది.
నా పేరు సతీష్, ఏబీపీ పాలమూరు జిల్లా కన్నర్. పాలమూరు జిల్లా వ్యాప్తంగా సెకండ్ సాటర్డే రోజు DO గారు క్లియర్ ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. ఏదైతే ప్రైవేట్ స్కూల్స్ ఉన్నాయో, గవర్నమెంట్ స్కూల్స్ ఉన్నాయో సెకండ్ సాటర్డే రోజు స్కూల్స్ పెట్టొద్దని. ఈ శ్లోకా స్కూల్ ఏదైతే ఉందో ప్రభుత్వానికి లోబడి పనిచేయాల్సిన స్కూల్ ఈరోజు ప్రభుత్వానికి విరుద్ధంగా పనిచేస్తూ ఉంది.
ఇదేందా అంటే మా ఇష్టానుసారంగా ఫీజులు వసూలు చేస్తాం, మా ఇష్టానుసారంగా క్లాసులు పెడతాం, మా ఇష్టానుసారంగా దందాలు చేస్తాం, విద్యతో వ్యాపారం చేస్తా అంటూ ఈరోజు శ్లోకా స్కూలు యాజమాన్యం నిరంకుశ పాలనతోటి మొండి వైఖరితోని ఒంటెద్దు పోకడ పోతా ఉంది. ఇదేందయ్యా అని వచ్చి అడిగితే ఈరోజు విద్యార్థి పరిషత్ కార్యకర్తల మీద మేము కేసులు పెడతామని మమ్మల్ని బెదిరియడం జరుగుతుంది. మేడం, ఈరోజు సెకండ్ సాటర్డే DO గారు కావచ్చు, ఎంఈఓ కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి ట్రస్మా కావచ్చు, క్లియర్ ఇన్స్ట్రక్షన్ ఇచ్చింది స్కూల్స్ పెట్టొద్దు అని చెప్పి. మీరు ఏ విధంగా స్కూల్స్ పెడతారని అడిగితే నా ఇష్టానుసారంగా నేను చేస్తా, ఏం చేస్తారో చేసుకుంటుంది. దీనిపై కలెక్టర్ గారికి వెంటనే స్పందించాలి, DO గారు వెంటనే స్పందించి ఈరోజు ఈ శ్లోకా స్కూల్ పర్మిషన్ రద్దు చేయాలని చెప్పి ఏబీపీ విజ్ఞప్తి చేస్తాం.